Telangana సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే బతుకమ్మ పండుగను తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ఘనంగా నిర్వహించారు. ఓం శక్తి సత్సంగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు, భవానీ మాలధారణ ధరించిన భక్తులు పాల్గొని రకరకాల పూలతో చేసిన బతుకమ్మలు ఆడుతూ, పాటలు పాడుతూ నృత్యం చేశారు. అనంతరం గౌరీమాతలను శిరస్సున ఎత్తుకుని అనపర్తి వీరులమ్మ ఆలయం వద్ద నుంచి వినాయకుని ఆలయం వరకు ఊరేగించారు. అనంతరం బతుకమ్మను నదీ జలాల్లో వదిలిపెట్టారు. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల్లోని తేరు మైదానంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా మహిళలతో కలిసి జిల్లా collector B M Santosh, Gadwal M L A Bandla Krishnamohan Reddy ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలిపారు. ఖమ్మం జిల్లా పెరిక సింగారానికి చెందిన మాజీ ఎంపీపీ జూకూరి గోపాలరావు కుటుంబ సభ్యులు యాభై ఒక్క అడుగుల బతుకమ్మను పేర్చి కొలిచారు. ప్రతి ఏటా ఎత్తైన బతుకమ్మలను పేర్చడం ఈ కుటుంబ ఆనవాయితీ. ఇదే క్రమంలో మూడు పాయింట్ ఐదు క్వింటాళ్ల బంతి పూలతో పాటు తంగేడు పూలు, టేకు తదితర పూలను సేకరించారు. ఇరవై మంది ఐదు రోజుల పాటు గ్రామాల్లో తిరిగి పూలను సేకరించారు. కుటుంబ సభ్యులు స్థానికులతో కలిసి రెండు రోజుల పాటు బతుకమ్మను పేర్చారు. గ్రామంలో జరిగిన వేడుకల్లో పాల్గొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీ గోపాలరావు, విజయలక్ష్మి దంపతులను, కుటుంబ సభ్యులను అభినందించారు.